హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో ఏంటంటే మా పిల్లలకి community lunch అనమాట. స్కూల్లోను కార్తీక మాసం కదా, ప్రతి ఇయర్ community lunch ఉంటుందండి. లాస్ట్ టైం గులాబ్ జామ్ చేశాను. ఈసారేమో మా పిల్లలు బిర్యానీ కావాలన్నారు, వెజ్ వెజ్ బిర్యానీ అనమాట. అయితే ముందుగా అయితే పెద్ద స్టవ్ అయితే పెట్టేసుకున్నానండి, ఇద్దరు పిల్లలకి community lunch కాబట్టి. ముందుగా అయితే ఆయిల్ వేసుకున్నాను, తర్వాత దాంట్లో కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాను. దాని తర్వాత గరం మసాలా అనమాట, లవంగా చెక్క, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్టారు, తర్వాత సాజీర ఇవన్నీ వేసుకుని వేపేసుకున్నాను. దాని తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను అనమాట. అవి కొద్దిగా ఏగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అవి కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలన్నమాట. ఇక్కడ ఏంటంటే మా పాప ఏమో పన్నెండు గంటలకు తీసుకొచ్చి మమ్మీ లేట్ అయినా పర్వాలేదు అన్నది. సరేనని చెప్పేసి ధీమాగా ఉన్నానమాట. తర్వాత సడన్గా ఫోన్ చేసి పదకొండు గంటలకి మమ్మీ స్టార్ట్ అయిపోతుంది తొందరగా తీసుకురా అనేసి గోలెట్టేసింది. ఎంత టెన్షన్ అంటే నిజంగానే చెప్పలేనంత టెన్షన్ స్టార్ట్ అయింది. ఎందుకంటే రైస్ ఉడకాలి కదా అనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిపోయాక పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకున్నాను. దాని తర్వాత పుదీనా, కొత్తిమీర, టమాటా ముక్కలండి, ఇవన్నీ వేగి వేగిపోయేదాకా కొద్దిగా మూత అయితే పెట్టేస్తాను అనమాట. ముందుగా అయితే బియ్యం కూడా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి, నానుతుంది కదా అని చెప్పేసి. ఎంత హడావిడి చేస్తారంటే నిజంగాను మార్నింగ్ చేస్తుంటే బాగుందని అనిపించింది ఆ టైంలో నాకు. ఇదిగోండి ఇవన్నీ మగ్గిపోయాయి అనమాట. మసాలాలు నేను మసాలా అంటే గరం మసాలాలు ఇంకా ఏం లేదు, నానబెట్టుకున్న రైస్ని కూడా వేసుకుంటున్నాను అనమాట. ఒక మామూలుగా అయితే బిర్యానీకైనా కుక్కర్లో వండిన ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటరు, అలాగే నేనైతే ఆరు గ్లాసులు అనమాట. మా పిల్లలు ఇద్దరికీను community lunch కదా, ఒక్కొక్కరికి పది మందికి తీసుకురమ్మన్నారంట, అందుకని చెప్పేసి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీ అయితే చేస్తున్నాను. దాని తర్వాత గరం మసాలా పౌడరు, ధనియా జీరా పౌడరు ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఒక పక్కేమో టెన్షన్ స్టార్ట్ అనమాట నిజంగాను. ఇదేంటంటే పుదీనా కొత్తిమీర పేస్ట్ అండి, పచ్చిమిర్చి ఇవన్నీను కొ కొంతవరకును బాగా కనిపిస్తుంది కలర్ఫుల్గా అని చెప్పేసి ఇలా అయితే ఇది కూడా వేస్తాను అనమాట. ఏది ఉంటే అది దొరికింది వేసేస్తున్నాను నిజంగాను. వెజిటేబుల్స్ ఏం లేవు, వెజ్ వెజిటేబుల్ వేద్దామంటాను, సరే అని చెప్పేసి ఇది కలర్ఫుల్గా కనిపిస్తుందని పుదీనా కొత్తిమీరే కదా అనేసి ఇది కూడా వేసాను అనమాట. పేస్ట్ అలాగా ఉంది కదని ఇవన్నీ మిక్స్ చేసుకుని వాటర్ కూడా వేసుకున్నాను. లాస్ట్ ఏంటంటే ఈ హడావిడిలో ఇంకా లాస్ట్ ఇదే వీడియో అనమాట. ఇంకా వీడియో తీయడానికి కూడా నాకు అవ్వలేదు. బిర్యానీ అన్ని ప్యాక్ చేసింది ఇవన్నీ వీడియో తీయడానికి నాకు అవ్వలేదన్నమాట, ఎందుకంటే టెన్షన్ అయిపోయింది. అంత ఇంత టెన్షన్ కాదండి. లాస్ట్ వరకు ఇలా ఇంతవరకే తీసాను బిర్యానీను. తర్వాత హడావిడిగా నేను ఈ వంట చేస్తూ రెడీ అయిపోయి తర్వాత ఏమో స్కూల్కి అయితే వెళ్ళిపోయాను. దా అప్పటికి స్టార్ట్ అయిపోయింది చూసారా, స్కూల్కి వెళ్ళిపోయాను. అప్పటికే అప్పుడే ఇచ్చానమాట. అలాగే అందరు కూర్చొని తింటున్నారు. బ్యాడ్ లక్ ఏంటంటే మా అబ్బాయిది కంప్లీట్ అయిపోయింది. మా అమ్మాయికి వెళ్ళి ఇచ్చేసి మా అబ్బాయి దగ్గర వెళ్దామని క్లాస్ రూమ్కి వెళ్తే క్లాస్ రూమ్లో లేరు వాళ్ళు, గ్రౌండ్లో అంట.
ఒక గ్రౌండ్లో ఒకరు ఇద్దరు కాదండి, అన్ని క్లాసులో వాళ్ళు గ్రౌండ్లో ఉన్నారు. ఎత్తుక్కొని ఎత్తుక్కొని వెళ్ళినప్పటికీ వీళ్ళదైతే అయిపోయింది. మా అబ్బాయి నా కోసం గేట్ దగ్గర నిలుగుతున్నాడంట. మేడం అన్నారు తీసుకెళ్ళిపోండి, వేస్ట్ చేయొద్దు ఫుడ్ అనడంతో తీసుకొచ్చేస్తున్నాను. ఇంకా మా అబ్బాయి పాపం బ్యాడ్ లక్, నిజంగానూ బాధ అనిపించింది. చూసారు అంతమంది పిల్లల్లోనూ ఎంత చక్క ఇది community lunch అనమాట. ఇది కార్తీక మాసంలో వనభోజనాలు అంటాం కదా, ఎంత ఎంజాయ్మెంట్గా ఉందో. ప్రతి సంవత్సరం మా పిల్లలకైతే బాగానే చేస్తారండి community lunch. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ అయితే తీసుకుని వెళ్తారు. లాస్ట్ టైం గులాబ్ జామును, అంతకుముందు కూడా గులాబ్ జామున్ చేశాను. ఈసారి అయితే కొత్తగా బిర్యానీ చేయమన్నారని బిర్యానీ అయితే చేశాను అనమాట. అందరినీ చిన్న వీడియో అయితే తీసాను అనమాట. అప్పుడే అప్పటికి మా అబ్బాయి కనిపించలేదు, నిలుగుతున్నాను కానీ ఎక్కడ కనిపించలేదు. నా కోసం గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాడంట. వీడు అటు వేరే రూట్లో అయితే వెళ్ళాడనమాట. ఎంత నిలిగినా కనిపించలేదు. సరే నన్ను తీరా ఏమో ఏం చేశాడు వీడు, బిర్యానీ చూ చూపించాను. మమ్మీ ఇచ్చి నేను అందరికీ మళ్ళీ షేర్ చేస్తాను, అందరికీ పెట్టేస్తాను, తీసుకెళ్ళొద్దు అని చెప్పి మళ్ళీ బాక్స్ తీసుకున్నాడు అనమాట. వాడికి ఆ బాక్స్ అలా ఇచ్చేసానండి. ఇచ్చేసి అయితే నేను రిటర్న్ అయిపోయాను. ఇంటికి వచ్చేసి అల్లం అయితే కేజీ తక్కువలో వచ్చిందన్నమాట, నూట ఇరవై రూపాయలు ఎంతోనండి. అల్లం అన్నీ తీసుకొచ్చి తొక్కలు అవన్నీ తీస్తున్నాను. ఈ వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి.